Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपने ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే సంత వచ్చేటప్పటికి ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా Gudur టౌన్లో అనేటి ఉన్నాం. ప్రతి శుక్రవారం రోజు ఈ సంత తెల్లారుజామున నాలుగైదు గంటలకు అనేది స్టార్ట్ అయిపోతూ ఉంటుంది. సంత అడ్రస్ ఇంకోసారి చెప్తానండి. ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా Gudur టౌన్. ఇటు Nellore నుంచి వచ్చే వాళ్ళకి Gudur దాటుకునేసి వరగల్లి రోడ్ అనేసి చెప్తారండి. Gudur sheep market అనేసి మీరు సెర్చ్ చేసిన గూగుల్ మ్యాప్లో కనిపిస్తుంది. ఇటు తిరుపతి వైపు నుంచి వచ్చే వాళ్ళకి ఏంటంటే బూదనం టోల్ గేట్ అనేది ఉంటుంది. ఆ టోల్ గేట్ దాటిన తర్వాత ఏడెనిమిది కిలోమీటర్లకి మీకు ఈ సంత అనేది ఉంటుంది వరగల్లి రోడ్లో. సో ఈరోజు మార్కెట్లో తొమ్మిది అయిందండి, టైం వచ్చేటప్పటికి తొమ్మిది అయింది. సో ఈరోజు ఏమైందో తెలియదు కానీ పొట్టేళ్ళు అమ్ముడుపోలేదు, గొర్రెలు అమ్ముడుపోలేదు, పెద్ద పొట్టేళ్ళు అమ్ముడుపోలేదు. ఆ బక్రీద్ కాన్సెప్ట్లో వచ్చిన పెట్ పొట్టేళ్ళు మాత్రం అమ్ముడుపోయినాయి, మిగతా ఏవి అమ్ముడుపోలేదు. ఈరోజు చాలా వరకు ఆగిపోయినాయి, సంత మొత్తం గొర్రెలే ఉన్నాయి. ఈరోజు వెళ్ళేసి ధరలు ఎలా ఉన్నాయనేది అడిగి తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. సో కట్టల బేరం అయితే ఒక్క దగ్గర కూడా జరగటం లేదు, విడివిడిగా పది పదిహేను అలా అడుగుతున్నారు. వెళ్ళి చూద్దాం ఒకసారి మొత్తం బేరం ఏముందో అనేది. ధరలు చెప్పేవాళ్ళు అలాగే ఉన్నారు, అడిగేవాళ్ళు అలాగే ఉన్నారు. సో ఈ కట్టలో వచ్చేసి నలభై గొర్రెలు ఇరవై పిల్లలు ఉన్నాయి. నలభై గొర్రెలకు ఇరవై పిల్లలు వచ్చేసి ముప్పై నాలుగు వేలుగా బేరం అనేది చెప్తున్నారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. కొనేవాళ్ళు లేరు, అయినా ధరలే తగ్గటం లేదు. ముప్పై నాలుగు వేలు జత అనేది. సో ఈ కట్టకు చూద్దాం మనం, ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయనేది అడుగుదాం ఒకసారి. చాలా కట్టలు అంటే చాలా కట్టలు ఆగిపోయి ఉన్నాయి. వీడియో పెద్దదే రావచ్చు. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయనా?
యాభై శాల వరకు కొన్ని బేరం అయిపోయినాయి.
అవతల ఉండేది బేరం అయినాయా? ఎంతకైనా అవి?
ఇరవై రెండు నాలుగు వందలు ఒట్టి గొర్రెలు.
ఒట్టి గొర్రెలు. దీంట్లో ఎన్ని ఉన్నాయనా?
దీంట్లో ముప్పై ఉన్నాయి.
పిల్లలు ఏం లేవు.
పిల్లలు ఉన్నాయి, వాటికి పిల్లలే.
అచ్చా, వీటికి కోడి గొర్రె గొర్రెకి పిల్ల
వరి వరికి పిల్లలు తక్కువ ఉన్నాయి.
ఎంత చెప్పినారు ఇది బేరం?
ఇంకా చెప్పాల, అవి బేరం అవుతా ఉన్నాయి. వీటిలో చీల్చి రొట్టె పట్టుకుంటారు రొట్టె గొర్రెలు.
ఓకే సరే, దీంట్లో నుంచి దీంట్లో నుంచి బేరం ఉన్నాయి, అయినాటివి చెప్తాను నేను ఒకసారి. సో దీనికైతే బేరం తెలియలేదు. సో దీనికైతే బేరం తెలియలేదు. దీంట్లో నుంచి విడదీసిన గొర్రెలు సూడి గొర్రెలు వచ్చేసి ఒట్టి గొర్రెలు ఇరవై రెండు వేల నాలుగు వందలకి అనేది బేరం అయిందని చెప్తున్నారు. ఇరవై రెండు నాలుగునా? ఇరవై రెండు నాలుగు వందలకి ఆ గొర్రెలు చూపిస్తాను. ఈ గొర్రెలు అండి ఇరవై రెండు వేల నాలుగు వందలకి బేరాలు అనేటివి అయిపోయినాయి. లెక్కలు విడదీసి తీసేస్తున్నారు. Twenty four thousand twenty two thousand four hundred. ఇది కూడా సూడి గొర్రెలేనండి, పిల్ల తల్లులు కాదు. ఒక పిల్ల ఏమో కనిపిస్తుంది. పంతొమ్మిది వందల అరవై మీద అనేది బేరం ఫైనల్ అయిందనేసి చెప్తున్నారు. Nineteen thousand five hundred.
ఈ కట్టలో వచ్చేసి ఇరవై గొర్రెలు పట్టుడు గొర్రెల కింద ఒక వ్యక్తి బేరం అడిగితే ముప్పై రెండు వేలు చెప్పారు. పట్టుడు కింద ఇరవై గొర్రెలు పట్టుకుంటే ఈ కట్టలో నుంచి ముప్పై రెండు వేలు అనేది బేరం చెప్తున్నారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి, కానీ ఆయన చెప్పడం బేరం ముప్పై రెండు వేలు చెప్తున్నారు. పిల్లలు అయితే కనిపించటం లేదు. ఆయనకు నచ్చిన గొర్రె ఇరవై గొర్రెలు పట్టుకుంటే ముప్పై రెండు వేలు బేరం ఇది. సో ఇక్కడ ఒక కట్ట ఉంది, దీన్ని చూద్దాం. ఇది మన లోకల్గానే వచ్చింది. ఇది ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయనేది అడిగి తెలుసుకుందాం. బేరం ఏదో అవుతుంది అన్నట్టుంది. ఎన్ని పిల్లలు విడదీస్తున్నారు చూద్దాం. ఇది ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయా?
నలభై యాభై ఒక్క గొర్రె ఇరవై తొమ్మిది
పిల్లలు ఓ ఏం చెప్పినారా?
ముప్పై ముప్పై ఒక్క కేజీ చెప్తాను.
ముప్పై ఒక్క వెయ్యి ఇరవై జతకు ఒక పిల్ల వస్తుంది.
తెచ్చాను.
సో రెండు మూడు పిల్లలు పెచ్చుంటాయి, జతకు ఒక పిల్ల వస్తుంది. ముప్పై ఒక్క వెయ్యిగా బేరం అనేది అందించున్నారు. బేరాలు చేసే అవకాశాలు అయితే ఉంటాయి. గొర్రెని బట్టి ధరలు అండి. ముప్పై ఒక్క వెయ్యి మీద బేరం అనేది ఉంది. అయిపోయినట్టున్నాయా? ఎన్ని ఎన్ని తెచ్చారా? ఎన్ని తెచ్చారు ఈరోజు? ఏం అరేనా ఎన్ని తెచ్చారా?
అవి ఒక నలభై, ఒక యాభై తొంభై
అంతేనా? రెండు అమ్ముడిపోయినట్టున్నాయి.
అయిపోయి పద్దెనిమిది ఉన్నాయి.
ఇది ఎలా చెప్పిందన్నా? అమ్మిన కట్ట అయితే బండి వెళ్ళిపోయిందా? అట్ట వెళ్ళిపోయిందా?
బండి వెళ్ళిపోయింది.
ఇది ఎలా చెప్పినా?
మూడు లక్షలు చెప్పిన మొత్తం. ముప్పై నాలుగు వేలు చెప్పండి.
ముప్పై నాలుగు వేలు జత మీద వచ్చేసి పద్దెనిమిది గొర్రెలకు ఐదు పిల్లలు వస్తాయి.
పద్దెనిమిది గొర్రెలు, ఐదు పిల్లలు.
ముప్పై నాలుగు వేలు బేరం అనేది చెప్తున్నారు ఇది ఈ కట్ట. సో ఇది ఎవరిదో ఈ కట్ట ఒకసారి అడుగుదాం. ఎవరిదో నా కట్ట? వస్తున్నా వస్తున్నా చూపిస్తా. అది ఇందాక పొట్టేళ్ళు కొని ఉన్నారు, ఒక ఆరు పొట్టేళ్ళు కొని ఉన్నారు.
పొద్దులేపుతా పొద్దులేపోతే ఏం లాభం?
ఆ లేపుతా, లేపేసి చూపిస్తా. ఇది కట్టను అడిగేసి వచ్చేస్తున్నాను. ఎవరిది బాబాయ్ మీదేనా? ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయనా? ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు?
ముప్పై మూడు వేలు చెప్పండి. ఐదు పిల్లలు ఉన్నాయి, యాభై ఊర్లు.
యాభై గొర్రెలకు ఐదు పిల్లలు, ముప్పై మూడు వేలు బేరం. సో కట్ట చూసారా అండి, పెద్ద కట్టే ఉంది ఇది. గొర్రెలు కూడా బాగానే ఉన్నాయి, చూసి బేరం చేయవచ్చు. అలాగే ఇక్కడ బ్రదర్ విత్తన పొట్టేళ్ళు కొనడానికే వచ్చున్నారండి వీళ్ళందరూ. నాగ ఎక్కడ ఏ ఏ ఊరు అన్నారు? ఏ ఖానాపూర్, ఖానాపూర్ నుంచి వచ్చున్నారండి బ్రదర్. ఈ కట్టల నుంచి తీసినట్టున్నారు ఒకటి. ఇది ఎనిమిది కొన్నారా మొత్తం?
పన్నెండు.
పన్నెండు పొట్టేలు కొన్నారు. బ్రీడర్స్ విత్తన పొట్టేల కోసమే వచ్చున్నారు అన్నగారు వచ్చేసి. ఇదిగో ఇక్కడ ఒకటి ఉంది, అక్కడ ఒకటి కూర్చుని ఉంది. ఇంకా బండికి ఎత్తేస్తున్నారు, చూపిస్తానండి ఒకసారి అది కూడా.
ముప్పై వేలు పడింది ఇది. రెండు పళ్ళ మీద ఉందా?
రెండు వందల మీద.
రెండు పళ్ళ మీద ఉంది. ముప్పై వేలు కొని ఉన్నారు ఇది. ఇక్కడైతే ప్యాక్ అయిపోయింది, కనిపించటం లేదు, బండికి ప్యాక్ అయిపోయింది ఇది. సో లాస్ట్ వీక్ కూడా మనం ఏంటంటే తెలంగాణ రైతులకి కొన్ని గొర్రెలు ఇప్పించాం, వంద గొర్రెలు వంద పిల్లలు ఇప్పించాం సెలక్షన్ మీద. సో అక్కడ గొర్రెలు పిల్లలు పట్టుకునేసి లాగేటప్పటికి టైం అయిపోయింది, తొమ్మిదిన్నర పది అయిపోయింది. పోయిన వారం కొద్దిగా అమ్ముడు పోయినాయి, ఈ వారం అయితే అమ్ముడు పోలేదు. సో ఈ కట్ట అడిగి తెలుసుకుందాం అన్నగారిది కట్ట వచ్చేటప్పటికి. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయనా అడుగుతానులే. గొర్రెలు పిల్లలు ఎన్ని ఉన్నాయి అంటున్నా.
ఇయా అరవై ఐదు గొర్రెలు, ముప్పై గొర్రెలు, నలభై గొర్రెలు మనకు తెలదు, మనకు తెలదు.
<laughs>
ఈ పిల్లలు కూడా తీ.
తీసుకుంటున్నా, అదే తీస్తా ఉన్నా. అశోక్ వరంగల్. సో నలభై ఒక్క గొర్రెలు నలభై ఒక్క పిల్లలు అండి. గొర్రె గొర్రె పిల్ల ఉన్నాయి. సో అదే పిల్లలు తీయమంటున్నారు ఫస్ట్ ధర చెప్పిన తర్వాత. పిల్లలు కూడా తీస్తే కదా నువ్వు కనిపించేటివి అనేది. నలభై ఒక్క గొర్రె నలభై ఒక్క పిల్లలు అండి. ముప్పై మూడు వేలకి అమ్ముడు పోయింది ఈ బ్యాచ్ వచ్చేసి. అమ్ముడు పోయింది కూలే వ్యక్తి కొని ఉన్నారంట థర్టీ త్రీ థౌజండ్. సో పిల్లలు ఇటు చూడొచ్చు మీరు, ఇప్పుడు బయట అటు పక్క కనిపిస్తున్నాయి పిల్లలు. అన్ని పెద్ద పిల్లలు ఉన్నాయనేది ఆయన లెక్క. అందరినీ తీసేసుకుంటాను, అందరూ వచ్చేస్తారు ఏముంది. సో పిల్లలు చూడండి మీరు, ముప్పై మూడు వేలకు అనేటివి అనా ముప్పై మూడు వేలకి అమ్ముడుపోయిందండి ఇది. సో ఈ కట్ట కూడా తొంభై గొర్రెలు ముప్పై పిల్లలు అండి. తొంభై గొర్రెలకు తొంభై గొర్రెలు ముప్పై పిల్లలు. ఇది వచ్చేసి బేరం ముప్పై నాలుగు వేలుగా చెప్తున్నారు. బేరం బేరం లేదు ఇక్కడ అనేసి తగ్గించి అయితే ఏం చెప్పటంలా. ఎవరైనా మీరైనా నేనైనా కానీ నేను పది రూపాయలు కొన్న వస్తువుని బేరం లేదనేసి ఎనిమిది రూపాయలకి ఏడు రూపాయలకి అమ్ములేక అమ్ముకోలేం కదా. అదే పరిస్థితి మార్కెట్ ఉందనేసి కొనేశారు. ఇక్కడ చూస్తే మార్కెట్ అసలు ఏం లేదు. ముప్పై నాలుగు వేలుగా బేరం అనేది చెప్తా ఉన్నారు. తొంభై గొర్రెలు ముప్పై పిల్లలు ఉన్నాయి. ఇది ఈ కట్ట మొత్తం విడదీసే అమ్మినట్టుగా ఉన్నారు. ఈ కట్ట చాలా బాగుండింది. ఈ కట్ట విడివిడిగానే కొన్నట్టుగా ఉన్నారు ఇది. సో ఈ కట్టను చూద్దాం, పెద్ద కట్టే ఉంది ఇది. సో చాలానే పెద్ద కట్టలు ఉన్నాయి. ఆయన మనం బయట నిలబడి ఇందాక వీడియో తీసాం, ఇప్పుడు లోపల చూడండి మీరు ఎన్ని కట్టలు ఆగి ఉన్నాయి అనేది. సో చాలా వరకు ఆగిపోయి ఉన్నాయి కట్టలు. సో ఈ కట్ట గురించి మాట్లాడదాం. పెద్ద కట్ట ఉంది, పిల్లలు అయితే కనిపించటం లేదు, తక్కువగానే ఉన్నాయి. ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయి, ఇది ఎంత బేరం చెప్తున్నారు అనేది అడిగి తెలుసుకుందాం ఒకసారి. ఆయన అక్కడ కూర్చొని ఉన్నాడు, ఆయనే అనుకుంటా. ఎన్ని గొర్రెలు ఉన్నాయి అవి? ఏమన్నా ఎన్ని గొర్రెలు ఎన్ని పిల్లలు ఉన్నాయా?
తొంభై నాలుగు ఎనభై నాలుగు బేరం ఏముందన్నా? బేరం ఇరవై ఎనిమిదా? సో పిల్లలు ఇక్కడ ఉన్నాయండి. పిల్లలు చూడొచ్చు మీరు, పెద్ద పిల్లలే కనిపిస్తున్నాయి. ఎనభై నాలుగు గొర్రెలు, ఇరవై ఎనిమిది పిల్లలు, ముప్పై పిల్లలు చెప్పాడు. ఇరవై ఎనిమిది చూడండి చూడండి ఒకసారి. ఇరవై ఎనిమిదిన్నర వెయ్యి అనేది బేరం చెప్తున్నారండి. Twenty eight thousand five hundred అనేది బేరం చెప్పినారు. ఎనభై నాలుగు గొర్రెలకి ఇరవై చిల్లర ముప్పై చిల్లర పిల్ల ముప్పై లోపలే పిల్లలు చెప్పినారు. ఇరవై ఎనిమిది వేల ఐదు వందలుగా బేరం చెప్పినారు. ఈ వెనకాల ఉండే కట్టకు చూడు ఒకసారి, అదే ఇప్పుడు కనిపిస్తున్నారు. ఓకే, ఇది గొర్రె గొర్రె ఒక పిల్ల ఉంది, చిన్న కట్ట. నేను ప్రతి ఒక్కదాన్ని పట్టుకొని చూశాను. ఈ పళ్ళు లేని గొర్రె అంటూ ఏం లేదు. సో పిల్లలు కూడా పెద్దవి ఉన్నాయి, కానీ గొర్రెలు నాకేం అర్థం కావటం లేదు. గొర్రె కండ అనేది కనిపించటం లేదు. బేరం కూడా చెప్పారు నీట్గానే. బేరం చేస్తే అంటే మనకు చెప్పి ఉంటారు, మనకు ఒక ఇరవై గొర్రెలు కావాలా, యాభై గొర్రెలు కావాలా ఇలా అనేసి. ఇలాగ ఈ కట్ట ధర నాకు నచ్చింది, పిల్ల బాగుంది, ఇలా ఉందని అనేసి ఫోన్ చేస్తే వాళ్ళు అమౌంట్ పంపించేస్తారు, జీవాలు ఎత్తి పంపించేయడమే. ఆ కాన్సెప్ట్లో ఇప్పుడు పట్టుకొని చూశాను నేను. ప్రతి ఒక్క గొర్రెకు పళ్ళు ఉన్నాయి, కానీ గొర్రెకు కండ లేదు అసలుకి, కొద్దిగా డిఫరెంట్గా కనిపిస్తున్నాయి. ధర వచ్చేసి ముప్పై వేలు చెప్పారు బేరం, కొద్దిగా అటు ఇటు ఉంటుంది. పిల్లలు అయితే పెద్ద సైజులోనే ఉన్నాయి. ఓకే, నాకు నచ్చి బేరం చేద్దాం అనేసి పట్టుకొని చూశాను. ఇరవై గొర్రెలు ఇరవై పిల్లలే ఉన్నాయి ఇవి. ప్రతి ఒక్కదాన్ని పట్టుకొని చూశాను. పళ్ళు అయితే అన్నిటికీ ఉన్నాయి, పళ్ళు లేని దాంట్లో ఏం లేదు. పిల్లలు వచ్చేటప్పటికి ఇలాంటివి ఉన్నాయి. ముప్పై వేల మీద వదిలి వెళ్ళిపోయారు. సో ఇలాంటివి కొన్ని జరుగుతూ ఉంటాయి మన ఛానల్ ద్వారా. ఇక్కడికి రారు, ఫోన్లోనే చెప్పేసి మొత్తం ఈ కట్ట బాగుంది, ఇలా జీవాలు ఉన్నాయి, ఇంత ఉందనేసి చెప్పినప్పుడు వాళ్ళు అమౌంట్ పంపించేస్తారు, ఇక్కడి నుంచే బండి ఎత్తి పంపించేస్తాం అనమాట. సో ఆ కాన్సెప్ట్లో ఇది చూస్తే కొద్దిగా ధర ఓకే, కానీ జీవం కొద్దిగా కొడతా ఉంది. ఎందుకంటే వాళ్ళు చూడటం లేదు కాబట్టి మంచి వస్తువు పంపించాలా. సో ఇది రిజెక్ట్ అయిపోయినట్టే లెక్క. పిల్లలు అయితే పెద్ద పిల్లలు ఉన్నాయి థర్టీ థౌజండ్ మీద. సో వీడియో స్టార్టింగ్లో ఈ గొర్రెలు చూపించామండి మనం. ముప్పై రెండు వేలు చెప్పాడు ఆయన. సూడి గొర్రెలు ఇరవై గొర్రెలు పట్టుకునేటప్పటికి ఇప్పుడు ఫైనల్ అయిపోయింది. ఇది ఇరవై ఏడు వేలకు ఫైనల్ అయిందండి. ముప్పై నాలుగు వేలు చెప్పాడు ఆయన, చెప్పడం ముప్పై రెండు వేలు చెప్పాడు నచ్చిన గొర్రె పట్టుకోవడానికి. ఇరవై ఏడు వేలకు అమ్ముడుపోయినాయండి ఇవి. అందుకే బండికి ఎత్తేసారు ఇరవై ఏడు వేలకు జత. సో ఇది వచ్చేసి జతకు ఒక పిల్ల లెక్కన వస్తుందండి. రెండు గొర్రెలకు ఒక పిల్ల మాదిరిగా వస్తుంది. బేరం బేరాలు అవుతున్నాయి. ఇరవై ఆరు వేలకు అనేది బేరం అనేది జరుగుతూ ఉంది. సో ఒకసారి చూద్దాం మనం మాట్లాడడానికి. సో దీంట్లో ఇరవై ఒక్క పిల్ల నలభై గొర్రెలు అనేవి ఉన్నాయి. జతకు పిల్ల లెక్కన వస్తుంది. ట్వంటీ సిక్స్ థౌజండ్కి అడుగుతున్నారు వాళ్ళు. ఎంత బేరం చెప్పారో తెలియదు కానీ ఇరవై ఆరు దాకా అడుగుతా ఉన్నారు, మాట్లాడుతున్నారు. అది చూద్దాం ఒకసారి మనం.